శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగవ జతగా శ్రీ దుర్గా మల్లేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ ఎన్టీఆర్ జిల్లా, శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో విదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి.
చిన్నడా వెనక్కేసుకో అబ్బాయి, మెట్ట పెట్టుకుని పెట్టుకున్నావు.
రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు వారి జత రెడీగా ఉండాలి. కోర్టు దగ్గరకు వచ్చి రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అక్కిరెడ్డి నిన్న భలే జతలు వచ్చినాయి కాదు, భలే లాగినాయి. ఇవాళ నాలుగో రోజు రోజు వస్తాడు.
నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
దగ్గరికి రా చెప్తా.
కర్రతో పొడవకూడదు, కొట్టకూడదు. ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరం. హలో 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 ఎనిమిదో రౌండ్. హలో హలో హలో, తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మీరు తప్పుకోండి, అక్కడ అడ్డం తప్పుకోండి, ఏతలు రండి. మళ్ళా గారు విజిలేయాలి అటు చూసి. పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో జతగా వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ, ఏదోళ్లపల్లి శ్రీనివాసరావు గారు శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలాడిది మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా వారి జత రావాలి. పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. చూడ అతను ఫోన్ చేయి, ఏంటది, ఏం మైక్ రావటం, ఏం లోపం, బ్యాటరీలు కొద్దమ్మను.
ఇంకా నయం ఇవాళ ఒక రకం. నిన్న మొన్న అయితే మామూలుగా పౌడర్ వేసినట్టు.
పదమూడు రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
కొత్తలే.
మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రావాలని బయలుదేరి
వాళ్ళందరూ ఒకే గల్లి పోతారు, ఒకే గల్లి
ఎర్నాకులను ఒక్క చేతితో
అందరూ కలిపోతారు, అందరూ
ఐదు నిమిషములు ఉన్నది. పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
పది సెకండ్లు వెనక్కి.
బాబా అంటే తప్పుకోండి మీరు, వాళ్ళ కట్టుగా ఉన్నారంటే తప్పుకోండి మీరు. ఆ కోర్టులో ఆ ఫెన్సింగ్ లోపల తప్పుకోవాలి. పదిహేను రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాలుగు నిమిషముల ఉన్నది. మీరు తప్పుకోవాలి. తొక్కినా తన్నినా పొడిచినా జత యజమానికి కానీ కప్పు వారితో ఎలాంటి సంబంధం లేదు. మీకే చెప్పేది అర్థం చేసుకోరండి. ఏ రాదండి మొత్తం బయటికి వెళ్ళండి. పదహారు రెండు మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. చెప్తుంటే అర్థం చేసుకోరు. కూర్చున్న అక్కడ
ఎట్లా ఇదినే.
నాలుగో జత రావాలండి. చెన్నాకొల్ని ఒక చేతితో మూడు నిమిషములు ఉన్నది.
పదిహేడు రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. మేకా అంజిరెడ్డి గారు చల్లగొండ నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు చిన్నపిల్లాన్ని ఎత్తుకుని అక్కడ ఎందుకు చెప్పినవి పక్కన కనపడుతుంది. ఏం పనులవి? తీగలు తగులుతాయి. చిన్నపిల్లాన్ని ఎత్తుకున్నావు. రెండు నిమిషంలో ఉన్నది.
వస్తాయి అంత సడన్గా వస్తాయి మా మీదకంతే. తీసుకెళ్తా ఇక్కడ చేశారు రాయలసీమ తీసేస్తారు,
పద్దెనిమిదో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
రాయలసీమ తీసేస్తారు, మా సైడ్ తీసేయరు. మా సైడ్ అంటే వాళ్ళకి పోయినంత దూరం కట్ చేసి తీసేస్తారు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
రాయలసీమలో అయితే ఇంకా బయటికి పోవటం
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
వస్తు లేపుతానే ఉండాలి. ఏమంది వాళ్ళు ఏం చేస్తారు?
ఒక్క నిమిషమే ఉన్నది. పంతొమ్మిదో రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఎన్నిసార్లు చెబుతావు మనం అబ్బాయికి? బాబు అలే చిన్నబ్బాయి.
మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి యాభై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది.
మరి ఎందుకు ఇప్పుడు మార్చింది? రావట్లేదనా? ఊసి రావట్లేదని మార్చారు. పేరు జర్నీ పేరు మీద వస్తుందా బాగా?
ఇరవై రెండు నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.